తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక ముఖ్య గమనిక. అనేక మంది తమ యొక్క ప్రశ్నలని కామెంట్స్ రూపంలో తెలియజేశారు. కొంతమంది మెసేజ్ రూపంలో కూడా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా గమనించింది ఏంటంటే, ఎలాగో జన్మించిన నక్షత్రము, ఆ నక్షత్రాన్ని బట్టి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారము మేము చూసుకోగలుగుతున్నాం. కానీ మా పెద్దలు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది తెలుసు, కానీ అలాగే ఏ సంవత్సరంలో పుట్టారో తెలియదు. మరి అటువంటి వాళ్ళు కూడా చూసుకోవాలంటే ఎలా అనేటువంటి ఒక ప్రశ్నని తీసుకురావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏ నక్షత్రము ఏ రాశి వాళ్ళైతే జన్మిస్తారో ఆ రాశి మరియు ఒక మంత్లో ఒక డేట్ నుంచి ఇంకొక డేట్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందిన వాళ్ళుగా మనకు తెలియచేయడం జరుగుతుంది శాస్త్ర ప్రకారము. కాబట్టి ఈ యొక్క గణాంకాల్ని దృష్టిలో పెట్టుకొని మనం వినూత్నంగా రాశితో పాటుగా ఒక నెలలో పుట్టినటువంటి వాళ్ళకి, అనగా ఉదాహరణకి ఉజ్జాయింపుగా ఏ రాశికి చెందుతారో ఆ రాశి వాళ్ళని మనం క్రోడీకరించుకొని ఈ యొక్క నూతన విధానంగా మనం తెలియచేయడం జరుగుతుంది. ఒకవేళ రాశికి సంబంధం లేకపోయినా మీరు జన్మించిన జన్మ తేదీ మరియు జన్మ నెల ఏదైతే ఉంటుందో జన్మ మాసమును బట్టి మీరు ఒక రాశికి చెందుతారు. ఆ రాశిది ఆ ఫలితాలు కూడా మీకు కూడా ఉపయోగంగా ఉంటాయని చెప్పి తెలియచేయవచ్చు. అలాగే ప్రస్తుతం గమనించుకున్నట్లయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి మీకు క్లుప్తంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళు అవుతారు. అలాగే నవంబర్ 23వ తారీఖు నుంచి నవంబర్ 30వ తారీఖు మధ్య కాలంలో పుట్టినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళు అవుతారు. కాబట్టి 16 ఆగస్టు నుంచి 31 ఆగస్టు వరకు ఈ యొక్క సంబంధించినటువంటి తేదీలలో మరియు రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా గురుగ్రహ యొక్క సంచారము అనుకూలంగా లేదు. ఏమవుతుంది, ప్రతి పనిలో కూడా కొంత ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. అలాగే ధనపరమైనటువంటి సమస్యలు ఉంటాయి.
ఏ పని అన్నా కూడా ఒకటికి 4 సార్లు పరిశీలిస్తే తప్ప కాని పని అటువంటిది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే శుక్రుని యొక్క సంచారము అనుకూలంగా ఉన్నటువంటి ఈ కారణం చేత 20వ తారీఖు వరకు కూడా మీకు వైభవోపేతమైన జీవితం, అంటే ధనానికి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కీర్తి ప్రతిష్టలకి ఏమాత్రము లోటు ఉండదు, గౌరవ మర్యాదలకి లోటు ఉండదు. 21వ తారీఖు నుంచి శుక్రుడు కూడా అనుకూలంగా లేకపోవడం, గురుడు కూడా అనుకూలంగా లేకపోవడం చేత మిమ్మల్ని తక్కువగా చూసే అవకాశాలు ఉంటాయి. ఆ విధమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి కాస్త సంయమనం పాటించండి. అలాగే బుధగ్రహం యొక్క సంచారం కూడా అనుకూలంగా లేదు. ఈ కారణం చేత ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఏమవుతుంది? ప్రధానంగా లాభం కోసం చేసే ప్రతి పని ఆగిపోతుంది. అంటే స్టాక్ మార్కెట్స్లో పెట్టేటువంటి వాళ్ళు, అలాగే ఫండ్ బిజినెస్లో పెట్టేటువంటి వాళ్ళకి ఇది సమయం అనుకూలంగా కాదు. సమయం కోసం వేచి చూడడం చాలా మంచిది. అలాగే కొంత ధన నష్టం కూడా, గురుగ్రహం బాగోలేదు, శుక్రుడు బాగోలేదు, బుధగ్రహము బాగోలేదు, కాబట్టి ధన నష్టం జరగక తప్పదు. ఇక రవి కేతు యొక్క సంచార ప్రభావం ఇది కాస్త అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఏమవుతుంది? చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకంటూ కొంత గుర్తింపు అనేది ఆ రవిగ్రహ సంచార ప్రభావంలో కలుగుతుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. లేదా వేరే సంస్థల్లో ఉద్యోగం మారాలనుకునేటువంటి వాళ్ళకి అనుకూలమైన సమయం. ఇక కుజుడు కూడా రాశ్యాధిపతి అనుకూలంగా ఉండడం వల్ల ఆత్మవిశ్వాసం సడలకుండా మీరు గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈ గ్రహాలు ఇచ్చే ఇబ్బందుల నుంచి కొంత శాతమైనా కానీ మీరు బయటపడగలుగుతారు. అలాగే రాహు అనుకూలంగా లేకపోవడం, శని కూడా వక్రీకరించి అర్ధాష్టమ శని దోషాన్ని ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కలిగించడం, ఈ కారణం చేత ఏమవుతుంది? కొన్ని విపత్కర పరిస్థితులు అనేటువంటివి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కలుగుతాయి. కాబట్టి ప్రధానంగా జాగ్రత్తలు పాటించండి. మేజర్ ప్లానెట్స్ అనేటువంటివి అనుకూలంగా లేవు. ఒక రవి, కేతువు, కుజుడు తప్ప మిగతా అన్ని గ్రహాలు మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాల్ని ఇవ్వబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి బాగా కష్టపడితే తప్ప ఫలితాలు రావు. కోరుకున్న విద్య చోట కంటే కూడా వేరే చోట మీకు ప్రవేశం లభించే అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ యానం, విదేశీ విద్యకు అనుకూలంగా లేని సమయం అని చెప్పవచ్చు. ఇక వివాహానికి సంబంధించి చేయు ప్రయత్నాలు సమయం అనుకూలంగా లేదు కాబట్టి మీరు ప్రయత్నమైతే చేయండి, ఫలితం దైవాన్ని మీద వదిలేయండి. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు కాస్త సంయమనం పాటించండి. ఎందుకనంటే గ్రహ సంచారం అనుకూలంగా లేదు, ఫలితముగా కలిగే సంతానం ఏమి అవుతుంది? అదృష్టము లేకుండా ఉండడం కానీ, లేదా వ్యతిరేకమైనటువంటి భావాలతో కుటుంబంలో ఉండే వ్యక్తులు జన్మించడం కానీ జరుగుతుంది. కాబట్టి సమయం కోసం వేచి చూడండి. ఇది మీకు ఏతావాత చెప్పొచ్చేటువంటిది. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క శ్రావణ అమావాస్య, పోలాల అమావాస్య అంటారు. చాలా మహిమాన్వితమైనటువంటి రోజు. చతుర్దశి అమావాస్య కలిసింది మరియు ఆశ్లేష నక్షత్రం కలిసినటువంటి రోజు. ఈ రోజున జాతకరీత్యా అనేక రకాల సమస్యలు ప్రతి వ్యక్తికి కూడా ఉంటాయి. ఎందుకంటే ఏ పని చేసినా కలిసి రాలేకపోవడం, అన్ని నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, ఎన్ని పూజలు చేసినా ఫలించకపోవడం, దేవుడు లేడనే స్థాయికి రావడం, ఎంత కష్టపడ్డా నిజాయితీగా ఉన్న కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించకపోవడం, కుటుంబంలో వివాహం కాకపోవడం, దాంపత్యం సరిగ్గా ఉండకపోవడం, సంతానం కలగకపోవడం, అంతేకాకుండా అందరికంటే గొప్పగా జీవించాలి, ధనవంతులం అవ్వాలి, మనం కూడా ధనాన్ని సంపాదించాలనే కోరిక కలగానే ఉండిపోతుంది తప్ప తీరలేకపోవడం, అన్నిటికంటే మించి కుటుంబంలో ప్రశాంతత లేని జీవితాన్ని గడపడం, ఇలా ఒకటా రెండా అనేక రకాల సమస్యలకి ప్రధాన కారణం జాతకం అంటారు. కానీ అది పితృదోషము. పితృదోషం అంటే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నా, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, పెళ్లి కాకుండా చనిపోయినా, ఇవన్నీ పితృదోషములు అంటారు. ఈ పితృదోష నివారణకి గత 12 సంవత్సరాలుగా మన ఆధ్వర్యంలో ప్రతి నెల జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ అమావాస్య మహామహిమాన్వితమైనటువంటిది. 20వ తారీఖు రోజున లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. 21కి బయలుదేరుతున్నాం. 22న కార్యక్రమం జరిపించుకొని మళ్ళీ హైదరాబాద్లో ఉంటాం. పూర్తి వివరాలకి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా 20వ తారీఖు వరకు సజావుగా ఉన్నప్పటికీ 21వ తారీఖు నుంచి ఫలితాలు తారుమారవుతాయి. మిమ్మల్ని గౌరవించిన చోటనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలకి భంగం కలుగుతుంది. మీ దగ్గర డబ్బు తీసుకున్న వాళ్ళు తిరిగి చెల్లించలేరు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడాను మిమ్మల్ని వినియోగించుకునే వాళ్ళే తప్ప మీకు సహాయ సహకారాలు అందించే వాళ్ళు కరువు అవుతారు. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుంది. 16వ తారీఖు, 17, 18 తారీఖుల్లో రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైన సమస్యల్ని తీర్చుకుంటారు. అలాగే అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఖర్చుకు మించిన ఆదాయం కూడా లభిస్తుంది. 19, 20 మరియు 21, 22 తేదీలలో గమనించుకున్నట్లయితే సంతానం మూలకంగా విభేదాలు, ఖర్చులు పెరుగుతాయి. సంతానంతో వాగ్వివాదాలు, సమస్యలు కలుగుతాయి. అలాగే మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా బద్ధకంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే జిగ్జాగ్ వ్యవస్థలాగా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోకపోవడమే చాలా మటుకు మేలని గమనించాలి. ఇక 23, 24, 25, 26, 27 అంటే 23, 24, 25, 26, 27 ఈ తేదీలలో మీదే చెల్లుబాటు అవుతుంది.
ఉద్యోగ సమస్యలు తీరుతాయి, ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా గడుపుతారు. పాత స్నేహితులని పాత విషయాలు చర్చకు వస్తాయి, మిత్రులను కలుసుకుంటారు. అంతేకాకుండా మీ ఆత్మవిశ్వాసం వల్ల మీరు పెట్టినటువంటి వాటికి ధన ప్రవాహం అధికంగా ఉండబోతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక 28, 29, 30 తేదీల్లో గనక చూసుకుంటే ఖర్చులు అధికంగా ఉంటాయి, మానసికమైన ఆందోళన ఉంటుంది. ఏ పని చేయాలన్నా అడ్డంకులు అనేటువంటివి ఉంటాయి. వృధా ప్రయాస, వృధా ప్రయాణాలతో ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. 31వ తారీఖు రోజున మాత్రం పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు. పాత మిత్రులను కలుసుకొని సుఖంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఏతావాత కొన్ని గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేని కారణం చేత ప్రతిరోజు కూడాను దత్త అష్టక పారాయణం, అలాగే సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.